దాదాపు వాళ్ళు పదమూడేళ్ళ నుంచి ట్యాక్సులు కడుతున్నారు, ఇక్కడ ఉన్నారు, నివాసం చేస్తున్నారు. కోర్టుకి చాలా లమ్స్ ఆఫ్ పిటిషన్స్ వేశారు. వీళ్ళకి తెలియకుండా ఇంప్లీట్ చేశారు పిటిషన్స్లో. వీళ్ళు పార్టీస్ కాకుండా, వీళ్ళు హక్కుదారులు కాకుండా వీళ్ళు ఎవరు? ఇప్పుడు అబ్దుల్ మసీది రిజిస్ట్రేషన్ మీద అర్బన్ సీలింగ్ యాక్ట్ మీద డైరెక్ట్ రిజిస్ట్రేషన్ వెళ్ది. రిజిస్ట్రేషన్ అయినప్పుడు కోర్టు ఏ విధంగా కోర్టు అమీనాలు అపాయింట్ అయ్యి గతంలో కూడా నేను ఆపాను. గతంలో కూడా రిట్ పిటిషన్ ఫైల్ చేశాము ఆనరబుల్ హైకోర్టులో. మా అప్పుడు సుప్రీంకోర్టులో కూడా ఈ కోర్టు నడుస్తుంది. నడిచినప్పుడు కూడా నేను ఆపే పరిస్థితి వచ్చింది. పోలీసు వాళ్ళు ఇంత దారుణంగా ఈ విధంగా మొత్తం డెమాలిష్ చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది? నేను ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే మనవి కోరుతున్నాను, వీళ్ళకందరికీ న్యాయం జరగాల. మీ మిమ్మల్ని అందరిని ఓటేసి గెలిపించారు, ఇక్కడ ఊరికేం గెలిపించలేదు కదా. ఈరోజు రోడ్డు మీద కొన్ని వేల బతుకులు ఉన్నాయి. వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళకి ఎవరు ఆధారం?